Hi, welcome to Satya's Kitchen. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ చాలా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. And thanks for my first video response on Annavaram Satyanarayana Swamy prasadam. Today I'm going to show you how to do spicy tamarind rice. అది pulihora అని అనుకుంటాం కదా మనం సౌత్ ఇండియన్స్ అందరూ అది. సో దీనికి కావాల్సిన Ingredients ముందు చెప్తాను. ఇది బియ్యము టూ కప్స్ తీసుకున్నాను. ఇవి కుక్ చేస్తే ఫోర్ కప్స్ అవుతుంది అన్నము. సో నెక్స్ట్ పసుపు, salt, అలాగే Tamarind యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. అలాగే డ్రై పేస్ట్ కోసం అని చెప్పి డ్రై చిల్లీస్ ఒక నాలుగు, కొద్దిగా ఆవాలు ఒక పావు టీ స్పూన్ సరిపోతాయి, ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క. ఈ Tamarind, అల్లము, డ్రై చిల్లీసు, ఆవాలు ఈ నాలుగు కలిపి మెత్తగా పేస్ట్ చేస్తాను. సో ఇంకా పోపుకు వచ్చేటప్పటికి డ్రై చిల్లీస్ పీసెస్ కింద చేసుకున్నాను. ఆవాలు ఒక పావు tea spoon, one table spoon శనగపప్పు, వన్ టేబుల్ స్పూను మినప్పప్పు, అలాగే Peanuts ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూను జీడిపప్పు, కొంచెం ఇంగువ, అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నూనె. ఇది నువ్వుల నూనె తీసుకున్నాను నేను, ఎందుకంటే నువ్వుల నూనె మంచి ఫ్లేవర్గా ఉంటుంది, అందుకని నువ్వుల నూనె తీసుకున్నాను. అలాగే లాస్ట్ బట్ not least పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఈ పచ్చిమిరపకాయలని నేను చీలికలుగా కో కోసుకుంటాను. తర్వాత కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసుకుంటాను, సో that అది ఫ్లేవర్ అంతా మొత్తం పడుతుంది అన్నానికి, అందుకని. ఓకే, ఇప్పుడు పేస్ట్ తయారు చేయడానికి రెడీ అవుతున్నాను నేను. ఇప్పుడు చిల్లీస్ అన్నీ వేసేసుకుంటున్నాను, అలాగే ఆవాలు కూడాను, అలాగే చింతపండు కూడాను వేసేస్తాను. ఇప్పుడు ఇవన్నీ నేను గ్రైండ్ చేసుకుని వస్తాను. ఓకే, ఇప్పుడు పేస్ట్ గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ముందుగా కొంచెం ఈ పచ్చి నూనె, ఈ Sesame Oil కొద్దిగా వేస్తాను ఇందులో, ఎందుకంటే అది కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట అలా వేసుకుంటే, అందుకని. నా పసుపు వేస్తున్నాను, తర్వాత salt వేస్తున్నాను. Salt according to your taste, అది నేను ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వేసాను అంతే. ఇప్పుడు ఈ మొత్తం ఈ చింతపండు గుజ్జు అంతా ఇందులో వేసేసుకుంటున్నాను. ఆవాలు, అల్లము, డ్రై చిల్లీసు, చింతపండు కలిపి చేసిన గుజ్జుది ఇందులో వేసేసుకుంటున్నాను.
వేడన్నం అయితే కనుక మీరు డైరెక్ట్గా ఈ మిర్చీలును కరివేపాకులు ఇందులోనే డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేడిగా అన్నం వండుతున్నా, అందుకని ఇందులో వేసేస్తున్నాను. సో that ఇలా పైన వేసుకుని అన్నం పైన వేసేసేటప్పటికి you don't need to put them in the pope. Okay, ఆ తర్వాత ఇప్పుడు దీని మీద అన్నం వేసేస్తా. సో అన్నం ఉడుకుతుంది, తీసుకొస్తా. ఓకే, అన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో మిక్స్ చేసేస్తున్నాను ఈ అన్నము. నేను చాలా సన్నటి స్పూన్ కానీ గరిటె కానీ పెట్టుకుంటాను ఈ pulihora కలపటానికి. ఎందుకంటే అన్నము వేడిగా ఉన్నప్పుడు కలుపుతున్నప్పుడు ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది, అలా మె మెతుకు మెతుకుల్లాగా ఉండదన్నమాట. అయినా కొంచెం అన్నం వండుకునేటప్పుడు తక్కువ నీళ్ళు పోసుకుంటే కూడా బిరుసుగా వస్తుంది అనమాట. సో ఇది కలిపేసిన తర్వాత నేను ఏం చేస్తానంటే పోపు అంతా వేయించేసి ఇందులో కలుపుతాను. ఓకే, ఇప్పుడు పోపు వేగిపోయిందండి. ఇందులో నేను ఇంగు వేస్తున్నాను, లాస్ట్ థింగ్ ఇది. ముందు నుంచి వేసేస్తే ఆ ఫ్లేవర్ ఉండదని చెప్పేసి వేయలేదు. సో ఇప్పుడు ఇందులో కలిపేయటమే. పోపు వాసన, ఆవాల ఘాటు, పచ్చిమిరపకాయల వాసన అన్నీ కలిపి చాలా కమ్మగా మంచి వాసన వస్తుందండి. ఇప్పుడే తెలిసిపోతుంది ఇది ఎంత బాగుంది అన్నది. ఇంకా రుచి చూడకుండానే వాసన బట్టే తెలిసిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు మన pulihora రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నాను. So thanks for watching. ఇది మీరందరూ చేసుకుని తిని ఎలాగుందో నాకు కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching అండి. మళ్ళీ ఇంకొక వీడియోతోటి కలుద్దాం. Thank you so much.